ఇవాళ మనం రైతు బంధు ఎన్నికల కోసం చెప్పినామా? మనం ఎలక్షన్ల కోసం మేనిఫెస్టోలో చెప్పకపోయినా రైతు బంధు ఇచ్చాం, రైతు బీమా ఇచ్చాం, కళ్యాణ లక్ష్మి ఇచ్చాం, కేసీఆర్ కిట్ ఇచ్చాం. ఇవేవి ఎన్నికల్లో మనం మాట ఇయ్యలే. ఓట్ల ముందు చెప్పలే కళ్యాణ లక్ష్మి ఇస్తామని. వీళ్ళు చెప్పిర్రు తులం బంగారం అన్నారు. ఎడవా బంగారం? రాదు బంగారం. మరి మనం ఓట్ల ముందు చెప్పలే కళ్యాణ లక్ష్మి, చెప్పకపోయినా పదకొండు లక్షల పేదింటి ఆడపిల్లల పెళ్లిళ్లకు లక్ష లక్ష రూపాయలు ఇచ్చాం. మరి నీ తులం బంగారం ఎప్పుడు ఇస్తావో జల్ది స్టార్ట్ చేయమని అడుగుతా ఉన్నాం మనం. అంటే ఇవన్నీ కూడా ప్రజలు గమనిస్తూ ఉన్నారు. అంటే నేను మీకు చెప్పే మాట ఒక్కటే, ఇంకా చాలా ఉన్నాయి వాళ్ళకి చూస్తామంటే. నిరుద్యోగ భృతి ఇస్తాం నాలుగు వేలు అన్నారు, అన్నారా లేదా? మొన్న నేను అసెంబ్లీలో అడిగిన, నిరుద్యోగ భృతి ఎప్పటి నుంచి ఇస్తారు అంటే మేమెక్కడ చెప్పినా మేము చెప్పలేదు అంటున్నాను. మీరు చూస్తారు అది కూడా ఒకసారి పెట్టబోయి
భృతి ఎప్పుడు ఇస్తారని అడుగుతా ఉన్నాడు మిత్రుడు. మేము నిరుద్యోగ భృతి ఆరు గ్యారంటీల్లో కానీ మేము దీంట్లో కానీ మేము చెప్పలేము
बेरोजगार युवाओं के लिए हर महीने चार हजार रुपए बेरोजगारी भत्ता हम कह रहे हैं देंगे।
సార్. ఇది మీరు మళ్ళొకసారి కావాలంటే వెరిఫై చేసుకొని మాట్లాడండి.
बेरोजगार युवाओं के लिए हर महीने चार हजार रुपए बेरोजगारी भत्ता हम कह रहे हैं देंगे।
మేము నిరుద్యోగ భృతి ఆరు గ్యారంటీల్లో కానీ మేము దీంట్లో కానీ మేము చెప్పలేము. మేము నిరుద్యోగ భృతి ఆరు గ్యారంటీల్లో కానీ మేము దీంట్లో కానీ మేము చెప్పలేము.
कि जल्दी से जल्दी अगर सरकार।
ఇక బంద్ చేయబోయి అట్లా చెప్తే ఇంకా చాలా ఉన్నాయి వాళ్ళవి. అసెంబ్లీలోనే చెప్పిండు, ఏ మేము ఏడ చెప్పలేదు నిరుద్యోగ భృతి ఇస్తామని. వాళ్ళ మేనిఫెస్టోలో ఉన్నది. స్వయంగా ప్రియాంక గాంధీ చెప్పే మాట మీరే విన్నారు కదా ఇప్పుడు. అంటే ఏ ఎన్ని జూటా ఇడిచిపెడతామా వాళ్ళు? రేపు నిరుద్యోగ భృతి ఇచ్చేదాకా కూడా వీళ్ళ వెంట పడుడే, ఎక్కడ పోయినా మా నిరుద్యోగులు నిలదీస్తూనే ఉంటారు, మేము అసెంబ్లీలో కూడా నిలదీస్తాం. అంటే ఇప్పటికే బయటపడ్డది. రెండు నెలల్లో ఎన్ని అబద్ధాలు చూసిండ్రు కదా ఇప్పుడు మీరు, ఎన్నిట్లలో వెనకడుగు వేసిండ్రు, ఇవన్నీ కూడా మనం చూస్తున్నాం. ఇదే విషయం మనం అడిగితే అసహనాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఈ దాడి ఎదురు దాడికి దిగుతా ఉన్నారు.